నమస్తే, నా పేరు వేణుగోపాల్. మా భార్య అమృతవాణి కొంచెం కడుపు నొప్పితో అపెండిసైటిస్తో బాధపడుతూ ఉంటే మేము తాడపత్రి నుంచి వచ్చాము. అక్కడ మాకు లోకేశ్వర రెడ్డి అని ఆయన హైదరాబాద్లో ఒక రేడియాలజిస్టు, ఆయన రిఫర్ చేసింటే మేము ఇక్కడికి కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే షాహిద్ సార్ గారు మాకు ఈ అపెండిసైటిస్ గురించి, దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, అంటే అపెండిసైటిస్ కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంది, ఇమ్మీడియట్లీ ఆపరేషన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సార్ మాకు సజెషన్ ఇవ్వడం జరిగింది. సార్ ప్రకారం మేము ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. సార్ కూడా మాకు ఆపరేషన్ బాగా చేసి ఆరోగ్యంగా ఉండేటట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ హాస్పిటల్ అనేది చాలా వెరీ హైజీనిక్గా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఎస్పెషల్లీ సిస్టర్స్ బాగా రెస్పాండ్ కావడం జరిగింది. So thanks for all staff and sisters, especially thankful to Shahid sir. Okay, thank you.